అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. భగవత్ బంధువులారా, ఈరోజు మనము ఒక దివ్య ప్రబంధ పాసురము గురించి సేవించుకుందాం. అది నమ్మాళ్వార్ అనుగ్రహించిన తిరువాయుమొళి. మొళి అంటే సూత్రములు, వాయ్ అంటే ముఖము నుంచి వచ్చినవి. తిరువాయుమొళి నమ్మాళ్వారు యొక్క తిరుముఖము నుండి వచ్చిన సూత్రములు తిరువాయుమొళి సూత్రములు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండ తిండోల్ మణివన్నావున్ செவ்வடி సెవ్వి తిరుకాపు అని పల్లాండు చేసి, అస్మద్గురు సమారంభాం యతి శేఖర మధ్యమాం లక్ష్మీవల్లభ పర్యంతాం వందే గురు పరంపరాం అని గురువులకు నమస్కారము చేసి, ఆళ్వార్గళ్ వాలి అరుళిచ్చయలు వాలి తాల్వాదమిల్ పురవర్ తాం వాలి ఏడు పారం ఉయ్య అవర్గళురైత అవగళ తాం వాలి సెయ్యమరే తన్నుడనే చేరుందు అని ఆళ్వార్లకు వందనము చేసి ఈ పాసురాన్ని అనుసంధానం చేద్దాము. ప్రపన్న జన కూటస్థర్ యార్ యారో తెలియుమా? అవరే నమ్ ఆళ్వార్, మన ఆళ్వార్, నమ్మాళ్వార్. శ్రీమన్నారాయణుణ్ణి ఉపేయంగా తలచి చేరవలసిన స్వామి ఆయనే, చేరటానికి కావలసిన ఉపాయము కూడా ఆయనే అని ఆ స్వామి చరణాలను ఆశ్రయించి ఎంతోమంది ముక్తిని పొందుతున్న వారందరికీ తలైవర్ ముழுముదల్గా ఉన్నవారు మన శటకోపులు. శఠ అనే వాయువును కోపించిన వారు శటకోపులు. దీనినే మనం శట గోపులు అని అంటాము. చాలామంది శఠ కోపాచార్యులు అని కాకుండా శఠ గోపాచార్యులు అని పేరు పెట్టుకుంటారు. శఠ కోపం అంటే బాగుండదు కనుక శఠ గోపం అని పెట్టుకుంటారు. మనకు దేవాలయాల్లో వెళ్ళినప్పుడు మన శిరస్సు మీద ఉంచేది కూడా ఆ శఠ గోపమే.
నమ్మాళ్వారు మనకు అనుగ్రహించినది వాచకముగా తిరువాయుమొళి అనే ఒక దివ్య ప్రబంధం. దీనిని మనకు ప్రచారంలోకి తెచ్చిన వారు మధురకవి యాళ్వార్, ఆ తరువాత నాథమునులు. ఇవి మొత్తం పది పత్తులు. ఒక పత్తుకు వంద పాసురములు. వంద ఇంటూ పది వెయ్యి పాసురములు దీనిలో ఉంటాయి. మరల ప్రతి దశకానికి ఒక ఫలశ్రుతి పాసురం ఉంటుంది. అనగా ఇవి ఒక వంద ఉంటాయి. మొత్తం పదకొండు వందల పాసురాలు. ఇంతేకాకుండా ఒక దశకంలో కేశవనామాలు చెప్పినప్పుడు ఆ పాసురాలు ఒక పదమూడు ఉంటాయి. కాబట్టి వీనిలో రెండు మొత్తంగా ఎక్కువగా ఉండటం వల్ల నమ్మాళ్వార్ మనకు అనుగ్రహించినవి పదకొండు వందల రెండు పాసురములుగా గ్రహించాలి. ఆయిరత్తు ఒరునూత్తు రెండు పాసురంగల్. ఇవి తిరువాయుమొళి అనే ఒక దివ్య ప్రబంధం పాసురాలు. ఈ పాసురాల్లో మనకు స్వామి ఏం చెప్పారు అంటే, ఈ పదికమంతా శ్రీమన్నారాయణుని పరత్వం గురించి చెప్పడం జరిగింది. స్వామి నమ్మాళ్వారుకు పెరుమాళ్ళు అనుగ్రహం కలిగిన తర్వాత ఆ అనుగ్రహంతో స్వామి రూపాన్ని, గుణాన్ని, విభూతిని జ్ఞాననేత్రంతో దర్శించి వాటిని మనకు మానసికంగా అనుభవించి అళగాన పాసురంగలాగా అరుళిచేదార్ మన నమ్మాళ్వార్. అదిలే முதல் పాసురం మట్టుమల్లా మొదల్ పత్తు పాసురంగల్ అన్నీ స్వామి యొక్క పరత్వమే, అంటే స్వామి యొక్క గొప్పతనాన్నే వర్ణిస్తాయి. ఇక పాసురం. ఉయర్వర ఉయర్ నలం ఉడయవన్ యవనవన్ మయర్వరమది నలం అరుళినన్ యవనవన్ అయర్వరమమరర్హల్ అధిపతి యవనవన్ తుయరరు సుడరడి తుడుజలన్మననే. నమ్మాళ్వార్ ఈ పాసురాన్ని తమ మనసుకు ఉపదేశించారు. నా మనసా, నీ ఎన్న చెయ్యి వెండుమో తెలియమా? నువ్వు ఏం చేయాలో తెలుసా? స్వామి చరణాలను సేవించి ఉజ్జీవించవలసినది.
నిరంతరము ఆ చరణాలకు నమస్కరిస్తూ ఉండు అని తన మనసుకు ఉపదేశించారు నమ్మాళ్వారు. ఇది వారి మనసుకే కాదు, మనకు కూడా ఇది ఒక ఉపదేశమే. నిరంతరము మనము కూడా ఆ స్వామి చరణాలను సేవిస్తూ ఉండాలి. ఇక ఆ స్వామి, ఆ శ్రీమన్నారాయణుడు ఎంత గొప్పవారో ఈ పాసురములో మనం సేవిద్దాం. ఉయర్వర ఉయర్ నలం. నలం అంటే గుణాలు, నర్గుణంగల్ ఆనంద కళ్యాణ గుణాలు, ఇవి గల స్వామి ఆ నారాయణుడు. ఉయర్వర ఉయర్నలం, ఉయర్వర అంటే ఇంతకు మించి ఇంకా కళ్యాణ గుణాలు ఉండవు అని దీని అర్థము. అటువంటి స్వామిని మనం సేవించాలి అని నమ్మాళ్వారు తమ మనసును ప్రార్థించారు. అటువంటి గొప్ప కళ్యాణ గుణాలు గల స్వామి వచ్చి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానము భక్తి ప్రసాదించారు. ఎవరికి ప్రసాదించారు అంటే ఎనక్కు అని ఆళ్వార్ అనలేదు. స్వామి నిత్యసురులకు తలవన్ అనుగ్రహించిన స్వామి చాలా గొప్పవాడు అని దాని అర్థము. అంతటి గొప్పవారు వచ్చి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగించి పాసురాలను అనుగ్రహింపచేశారు అని నమ్మాళ్వారు మనకు అనుగ్రహించారు. తుయరరు సుడరడి తొలుదలం మననే. తుయరరు సుడరడి, తుయరరు అంటే దుఃఖాలు పోగొట్టే చరణాలు స్వామివి అని అర్థము. స్వామి చరణాలు మన దుఃఖాలనే కాదు, స్వామి దుఃఖాలను కూడా తీరుస్తాయట. మరి స్వామికి ఏమిటి దుఃఖము? ఆయనకు దుఃఖము కలిగించిన కారణం ఏమిటి? స్వామికి అంత దుఃఖము ఎందుకు కలుగుతుంది అంటే, భగవానుకు ఎన్న తుయరో తెలియమా అంటే భక్తుల దుఃఖాలే స్వామి దుఃఖాలు. భక్తుల దుఃఖాలు తీరితే ఆయనకు ఆనందం. కాబట్టి ఇవి స్వామి దుఃఖాలు తీర్చే చరణాలు. అట్టి చరణాలను ఆశ్రయించమని నమ్మాళ్వారు తన మనసును ప్రార్థిస్తున్నారు. అలాగే మనము కూడా ఆ చరణాలను నిరంతరము సేవిస్తూ ఉండాలి. ఉయర్వర ఉయర్నలం ఉడయవన్ యవనవన్.
అట్టి కళ్యాణ గుణాలు గల స్వామి ఎవరో తెలుసా? వారే శ్రీరంగనాథులు. అంటే ఈ వరుసలో శ్రీరంగ దివ్యదేశాన్ని మనకు అనుగ్రహించారు. ఉయర్వర ఉయర్నలం ఉడయవన్ యవనవన్ మయర్వర మతినలం అరుళినన్ యవనవన్. అజ్ఞానాన్ని పోగొట్టి భక్తిని కలిగించి పాసురాలను అనుగ్రహింపచేసేటట్టుగా చేసిన వారు ఆ తిరువేంగడముడయాన్ అని ఈ రెండవ వరుసలో ఆ తిరుమలై దివ్యదేశాన్ని మనకు అనుగ్రహించారు. ఉయర్వర ఉయర్నలం ఉడయవన్ యవనవన్ మయర్వర మదినలం అరుళినన్ యవనవన్ అయర్వరం అమరర్గల్ అధిపతి యవనవన్. దేవతలకు నిత్యసూరులకు దేవాది దేవరాజు ఎవరు అంటే కంచి వరదరాజు. కాబట్టి ఈ పాసురములో మూడవ వరుసలో ఆ తిరుక్కంచి దివ్యదేశాన్ని మనకు అనుగ్రహించారు. ఉయర్వర ఉయర్నలం ఉడయవన్ యవనవన్ మయర్వర మదినలం అరుళినన్ యవనవన్ అయర్వరం అమరర్గల్ అధిపతి యవనవన్ తుయరరు సుడరడి తొలుదు ఎలెన్ మననే. తుయరరు సుడరడి దుఃఖాలు పోగొట్టే పాదాలు. ఎందుకు దుఃఖాన్ని పోగొడతాయి అంటే ఆ పాదాల దగ్గర ఆ అమ్మవారు సేవించి ఉంటుంది తిరునారాయణపురం మేల్కోట్. ఈ విధంగా నాలుగవ దివ్య దేశాన్ని తిరునారాయణపురాన్ని కూడా మనకు అనుగ్రహించారు నమ్మాళ్వారు. ఈ విధంగా ఒకే పాసురములో నాలుగు దివ్య దేశాలు మనకు అనుగ్రహించారు నమ్మాళ్వార్. పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాము. ఉయర్వర ఉయర్ నలం ఉడయవన్ యవనవన్ మయర్వరమది నలం అరుళినన్ యవనవన్ అయర్వரும் అమరర్గల్ అధిపతి యవనవన్ తుయరరు సుడరడి తులుదలమ్మననే. జై రామానుజ, జై జై రామానుజ.